ఓటేసి ఎవరినైతే గెలిపిస్తున్నామో కేంద్రంలో, రాష్ట్రంలో ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వస్తుందంటే మన ఓటు ద్వారానే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని భిక్షగాళ్ళుగా వాళ్ళు లేదని వేస్తే అది తీసుకొని బతకటమే కానీ మీరు మాట్లాడకూడదు, మీకు హక్కు లేదని దౌర్భాగ్యమైన స్థితులు ఈ దేశంలో ఉన్నాయి. అలాంటి పరిస్థితుల నుంచి మనం దూరం కావాలంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని మనకు కల్పించడం జరిగింది. ఆ ఓటు అనే ఆయుధం ద్వారా మన పథకాల జోలికి ఏ ప్రభుత్వం వచ్చినా, మన నిధుల జోలికి ఏ ప్రభుత్వం వచ్చినా, మన రిజర్వేషన్ల జోలికి ఏ ప్రభుత్వం వచ్చినా, మన ఆడపిల్లల్ని అత్యాచారాలు చేస్తున్నా లేదా మన ప్రజలు చంపుతున్నా ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీకైనా సరే బుద్ధి వచ్చేలాగా, వాళ్ళ మీద చేయాలని చెయ్యి వేయాలంటే వెనుక పుట్టేలాగా మనమందరం ఒక స్ఫూర్తితో ఓటనే ఆయుధంతో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా సరే ఎస్సీల జోలికి రావాలంటే అమ్మో వాళ్ళతో పెట్టుకుంటే వాళ్ళు మనం ఎన్ని ఇబ్బందులు గురి చేసినా గానీ రాబోయే కాలంలో బాబాసాహెబ్ వారసులుగా ఓటమి ఆయుధంతో మనకు దెబ్బ కొడతారు, వాళ్ళని తట్టుకోవడం కష్టం, వాళ్ళ రోడ్డు మీదకి వస్తే మనం వాళ్ళని ఎదిరించలేమని ఒక మనోధైర్యంతో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పేసి మనకు అన్యాయం జరిగితే బాబాసాహెబ్ మనకి ఇచ్చే ఓటనే ఆయుధంతో మనందరం తిరుగుబాటు చేయాలి. మన హక్కుల కోసం, మన జీవితాల కోసం, మన పిల్లల కోసం, మన చట్టాల కోసం, మన నిధుల కోసం, మన పథకాల కోసం రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ ఇచ్చిన ఓటనే ఆయుధంతో మనం పోరాటం చేయాలి. దీంట్లో ప్రతి ఒక్కళ్ళ పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే వీళ్ళ జోలికి వస్తే మన అంతు చూస్తారనే ఒక భయాన్ని సృష్టించాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎవరైనా సరే రాబోయే కాలంలో ఎస్సీల జోలికి వస్తే మాకు బతికే ఉండదు, మాకు అధికారమే ఉండదు అనే నినాదంతో మనం అందరం ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ఆ రోజు ఐదు వందల మంది ఏదైతే స్ఫూర్తిని మనలో నిచ్చారో అదే స్ఫూర్తిని తీసుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్!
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 జై.